న్యూయార్క్ నగర మేయర్గా భారత సంతతి వ్యక్తి ముప్పై నాలుగేళ్ల జోహ్రాన్ క్వామే mamdhani ఎన్నికయ్యారు. ఎవరీయన? జోహ్రాన్ క్వామే mamdhani అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఒకటి అమెరికన్ రాజకీయవేత్త. ఆయన రెండు వేల ఇరవై ఒకటి నుండి క్వీన్స్లో ఉన్న ముప్పై ఆరవ జిల్లా నుండి న్యూయార్క్ స్టేట్ అసెంబ్లీ సభ్యుడిగా పనిచేశారు. పద్దెనిమిది వందల తొంభై రెండు తర్వాత ఈ నగరానికి మేయర్ అయిన వారిలో అతి పిన్న వయస్కుడిగానే కాక తొలి ముస్లిం మేయర్ కూడా ఆయనే. ఆఫ్రికాలో పుట్టి న్యూయార్క్ మేయర్ పదవి చేపట్టిన తొలి వ్యక్తిగా కూడా mamdhani రికార్డులకెక్కారు. న్యూయార్క్ సిటీ మేయర్ పదవికి పోటీ చేసేందుకు డెమోక్రటిక్ అభ్యర్థి కోసం జరిగిన ప్రాథమిక ఎన్నికల్లో ఆండ్రూ క్యువోమోను ఈ ఏడాది జూన్లో ఓడించారు mamdhani. ఈ ఎన్నికల అనంతరం విడుదలైన ఎన్నికల ఫలితాల్లో మేయర్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. విజయం తర్వాత mamdhani ఒక పార్టీకి హాజరై ఈ గెలుపులో తనకు సహకరించిన తల్లిదండ్రులకు, తన భార్యకు కృతజ్ఞతలు తెలిపారు. స్నేహితులారా, మనం ఒక రాజకీయ రాజవంశాన్ని కూల్చేశామని ఆయన వేదిక మీద ప్రసంగించారు. తన ప్రత్యర్థి ఆండ్రూ క్యువోమో గురించి మాట్లాడుతూ, వ్యక్తిగత జీవితంలో ఆండ్రూ నుంచి శుభాకాంక్షలు మాత్రమే కోరుకుంటున్నాను. ఈ రాత్రి నేను ఆయన పేరును చివరిసారిగా ప్రస్తావిస్తున్నానని తెలిపారు. న్యూయార్క్ నగర ఓటర్ల మార్పు కోసం ఓటు వేశారని mamdhani అన్నారు. తన తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ, ఈరోజు నేనున్న ఈ స్థితికి వచ్చేలా మీరే నన్ను తీర్చిదిద్దారు. మీ కొడుకుగా చాలా గర్వపడుతున్నానని అన్నారు. mamdhani తన భార్య రమా దువాజీని కూడా ప్రస్తావించారు. ఈ క్షణం ప్రతి క్షణం నువ్వు నాతో ఉండాలని కోరుకుంటున్నానన్నారు. తన అరగంట ప్రసంగంలో mamdhani ట్రంప్ను లక్ష్యంగా చేసుకొని మాట్లాడారు. ఆయన్ను గెలిపించిన వారే ఆయన్ను ఓడించగలరు కూడా అని అన్నారు. ఈ ఎన్నికల్లో ట్రంప్ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ఓడిపోయారు. జోహ్రాన్ మామ్దానికి ఓటు వేయవద్దని ఎన్నికలకు ముందు america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విజ్ఞప్తి చేశారు. జోహ్రాన్ను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యుగండా రాజధాని కంపాలాలో పుట్టారు. mamdhani తండ్రి తన కొడుకు పేరులో ఘనా తొలి ప్రధానమంత్రి, విప్లవ నాయకుడు క్వామే నక్రమా గుర్తుగా క్వామే పదాన్ని చేర్చారు. ప్రముఖ Indian American film director Mira Nair, Columbia University professor Mahmood మామ్దానీల కుమారుడే జోహ్రాన్ mamdhani. జోహ్రాన్ mamdhani బాల్యం కంపాలాలో గడిచింది. అనంతరం ఐదేళ్ల వయసులో దక్షిణాఫ్రికాకు మకాం మారింది. భారత సంతతికి చెందిన mamdhani తండ్రి మహ్మద్ mamdhani యూనివర్సిటీ ఆఫ్ కేప్ టౌన్లో ప్రొఫెసర్గా పనిచేశారు.
దక్షిణాఫ్రికాలో అతి పురాతన స్కూల్ అయిన సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్లో జోహ్రాన్ mamdhani చదువుకున్నారు. కేప్ టౌన్లో పంత పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఈ స్కూలు ప్రారంభమైంది. ఏడేళ్ల వయసున్నప్పుడు ఆయన న్యూయార్క్ వచ్చారు. బ్రాంక్స్ హై స్కూల్ ఆఫ్ సైన్స్లో చదువుకున్నారు. రెండు వేల పద్నాలుగులో బోడన్ కాలేజీ నుంచి ఆఫ్రికన్ స్టడీస్లో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేశారు. కొన్నేళ్ల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో mamdhani america పౌరుడయ్యారు. mamdhani రాజకీయ ప్రయాణం. జోహ్రాన్ mamdhani క్రియాశీలక రాజకీయాల్లోకి అడుగుపెట్టడానికి ముందు సామాజిక కార్యకర్తగా పనిచేశారు. ఇక రాజకీయాల్లోకి ప్రవేశించడానికి ముందు న్యూయార్క్ క్వీన్స్లో ఫోర్ క్లోజర్ కౌన్సిలర్గా పనిచేశారు. ఆర్థిక ఇబ్బందుల్లో తమ ఇళ్లను కోల్పోతున్న అల్పాదాయ వర్గాలకు చెందిన కుటుంబాలకు mamdhani సాయం చేసేవారు. ఈ పని చేసేటప్పుడు ఆయన సాయం చేస్తున్న కుటుంబాలకు ఉన్న సమస్యలు కేవలం ఆర్థికమైనవే కావని, విధానపరమైనవని కూడా గుర్తించారు. ఈ అనుభవమే తనని క్రియాశీలక రాజకీయ నేతగా మారేలా స్ఫూర్తినిచ్చిందని చెప్పారు. రాజకీయాల్లోకి వస్తేనే సామాన్య ప్రజలకు సాయం చేసేలా విధానాలను మార్చవచ్చని భావించారు జోహ్రాన్. దీని తర్వాత రెండు వేల ఇరవైలో ఆయన తొలిసారి ఎన్నికల్లో పోటీకి దిగారు. డెమోక్రటిక్ సోషలిస్ట్ పార్టీ తరపున న్యూయార్క్ అసెంబ్లీకి ముప్పై ఆరవ జిల్లా ఆస్టోరియా క్వీన్స్ అభ్యర్థిగా పోటీ చేశారు. తన తొలి ప్రయత్నంలోనే జోహ్రాన్ mamdhani గెలుపొందారు. న్యూయార్క్ మేయర్ను ఎలా ఎన్నుకుంటారు? న్యూయార్క్ సిటీ mayer పదవి కాలం నాలుగేళ్లు ఉంటుంది. ఎవరైనా వ్యక్తి వరుసగా రెండుసార్లు మాత్రమే, అంటే గరిష్టంగా ఎనిమిదేళ్లే మేయర్గా ఉంటారు. ప్రతి పార్టీ, ఉదాహరణకు డెమోక్రటిక్, రిపబ్లికన్, తొలుత తమ mayer అభ్యర్థిని నిర్ణయిస్తాయి. దీనికోసం ప్రైమరీ ఎన్నికలు నిర్వహిస్తారు. ఈ ప్రైమరీ ఎన్నికల్లో పార్టీ సభ్యత్వం ఉన్నవారు మాత్రమే ఓట్లు వేస్తారు. ఓటర్లు తమ ప్రాధాన్యాలను బట్టి అభ్యర్థులకు ఒకటి నుంచి ఐదు వరకు ర్యాంకులు ఇస్తారు. యాభై శాతానికి పైగా ఓట్లు వచ్చిన వ్యక్తి మాత్రమే విజయం సాధిస్తారు. లేదంటే రౌండ్ల వారీగా కౌంటింగ్ జరుగుతుంది. ప్రైమరీలో గెలిచిన అభ్యర్థులే సాధారణ ఎన్నికల్లో పోటీ పడతారు. ఈ ఎన్నికలు సాధారణంగా నవంబర్లో జరుగుతాయి. అత్యధిక ఓట్లు వచ్చిన అభ్యర్థి న్యూయార్క్ సిటీ mayer అవుతారు. తాజాగా ఎన్నికల్లో డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు mamdhani. న్యూయార్క్ స్టేట్ అసెంబ్లీలో తొలి దక్షిణాసియా, తొలి సోషలిస్టు ప్రతినిధి అయ్యారు. న్యూయార్క్ mayer ప్రైమరీలో మాజీ గవర్నర్ను వెనక్కి నెట్టేసి మరీ mamdhani ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచారు. లైంగిక వేధింపుల కేసు కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో తన పదవికి రాజీనామా చేసిన ఈ రాష్ట్ర మాజీ గవర్నర్ అరవై ఏడేళ్ల క్యూఓమో ఈ ఎన్నికల ద్వారా తిరిగి క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చేందుకు కూడా ప్రయత్నించారు.
mamdhani జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున నగర మేయర్గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. america రాజకీయాల్లో మరోసారి పెద్ద మార్పుకు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పలు రాష్ట్రాల్లో జరిగిన కీలక ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని రిపబ్లికన్ పార్టీ ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఈ ఫలితాలు ట్రంప్ ఆధిపత్యానికి, ఆయన విధానాలకు ప్రజల నుంచి స్పష్టమైన వ్యతిరేక సంకేతాలుగా భావించబడుతున్నాయి. న్యూయార్క్లో సోషలిస్ట్, కమ్యూనిస్టు భావజాలం కలిగిన జోహ్రాన్ mamdhani మేయర్గా గెలవడం అనూహ్య పరిణామమని చెప్పాలి. ట్రంప్ మద్దతుదారులు తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి భారీ మెజారిటీతో గెలవడం రిపబ్లికన్ పార్టీకి తీవ్రమైన షాక్గా మారింది. అంతేకాదు, వర్జీనియా, న్యూజెర్సీ రాష్ట్రాల గవర్నర్ ఎన్నికల్లో కూడా రిపబ్లికన్ అభ్యర్థులు ఓడిపోవడం పార్టీ పరిస్థితిని మరింత క్లిష్టంగా మార్చింది. ట్రంప్ టూ పాయింట్ జీరో పాలన మొదలై ఏడాది పూర్తి కాకముందే దేశవ్యాప్తంగా వ్యతిరేకత పెరుగుతోంది. ఆయన తీసుకున్న ఎక్స్ట్రీమ్ రైట్ విధానాలు, కఠిన నిర్ణయాలు, వలసదారులపై చూపిస్తున్న వైఖరి, సామాజిక అంశాలపై అనుచిత వ్యాఖ్యలు america ప్రజల్లో విస్తృత అసంతృప్తిని కలిగించాయి. నో కింగ్ పేరుతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది నిరసనలకు దిగడం ట్రంప్ పాలనపై ఉన్న కోపాన్ని స్పష్టంగా తెలియజేసింది. ట్రంప్ విధానాల కారణంగా america లో ముప్పై రోజులుగా కొనసాగుతున్న ప్రభుత్వ షట్డౌన్ ప్రజల జీవితాలను దెబ్బతీసింది. ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు, వ్యాపారులు, విదేశీ కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో జరిగిన స్థానిక ఎన్నికల్లో ప్రజలు రిపబ్లికన్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. ప్రజాభిప్రాయంలో స్పష్టమైన మార్పు. ఈ ఫలితాలు america రాజకీయాల్లో గణనీయమైన మార్పుకు సూచనగా రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ట్రంప్ వ్యక్తిగత ఇమేజ్ తగ్గిపోగా ఆయన పార్టీ సాంప్రదాయ విలువలకు విరుద్ధంగా వ్యవహరిస్తోందనే అభిప్రాయం బలపడుతోంది. పార్టీ కాదు, మన దేశం ముందుగా అనే నినాదం తిరిగి ప్రాధాన్యం సంతరించుకుంటోంది. ఈ పరాజయాలు రిపబ్లికన్ పార్టీకి హెచ్చరికగానే కనిపిస్తున్నాయి. ట్రంప్ ఆధిపత్యం పార్టీని ప్రజల నుంచి దూరం చేస్తోందని స్పష్టమవుతోంది. మిడ్ టర్మ్ ఎన్నికల ముందు పార్టీ పాలసీలు, నాయకత్వం మార్పు లేకుంటే రిపబ్లికన్ల పతనం తప్పదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ శకం ముగింపు దశలోనా? ప్రస్తుత పరిస్థితిలో ట్రంప్ ప్రభావం తగ్గిపోతుండటంతో ట్రంప్ శకం ముగిసిపోతుందా అనే ప్రశ్న america రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రజల నమ్మకం తిరిగి పొందాలంటే రిపబ్లికన్ పార్టీ పెద్ద మార్పులు చేయాల్సిందే. లేదంటే ఈ ఎన్నికలే ఆ పార్టీ భవిష్యత్తుకు తుదిగంటలు మోగించినట్టే అవుతుందని రాజకీయ నిపుణుల అభిప్రాయం. మొత్తం మీద america ఎన్నికల ఫలితాలు ట్రంప్కు స్పష్టమైన వార్నింగ్ బెల్గా మారాయి. ప్రజల తీర్పు మారుతోంది. అది రిపబ్లికన్ పార్టీకే కాకుండా america రాజకీయ వ్యవస్థకు పెద్ద పాఠమనే చెప్పాలి.